హాయ్ అండి, డోరీ రోజా ఫ్లవర్స్ కటింగ్ తయారీ విధానం, స్టిచ్చింగ్ కూడా. ఓకే, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, కటింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ ఫోల్డింగ్ మీద ఉండేలా చూసుకొని క్లాత్ లెంత్ వచ్చి ఇలా పన్నెండు అంగుళాలు ఉండాలి. అంటే ఇరవై నాలుగు అంగుళాలు క్లాత్ ఉండాలి. ఇలా వెడల్పు వచ్చి నాలుగు అంగుళాలు ఉండాలి. ఓకేనా? ఇలా క్లాత్ని ఇలా పొడవుగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ ఇలా పట్టుకుని ఇలా చివరి భాగంలో స్టిచ్ చేయండి. పాద మంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్ పీస్ కన్నా క్రాస్ పీస్ అయితే ఈ రోజా బాగా ఉంటుంది. క్రాస్ కటింగ్లోనే తీసుకోవాలి. ఓకేనా? ఇలా కటింగ్ తీసుకొని ఇరవై నాలుగు అంగుళాలు పొడవుని ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్ పీస్ ఉండాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సమానంగా కటింగ్ చేసుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చిన్న చిన్నగా పిలిచి పెట్టుకుంటూ దగ్గరికి ఉండేలా ఇలా పిలిచి పెట్టుకోవాలి. అంటే మనం ఫస్ట్ కుట్టు కదలకుండా వేసుకున్నాం, తర్వాత ఇలా పిలిచి పెట్టుకోవాలి. ఇలా పిలిచి పెట్టుకుని మొత్తం క్లాత్ అంతా ఈవెన్గా ఉండేలా ఒకే సైజులో ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకోండి. ఇలా పిలిచి పెట్టుకున్న తర్వాత ఎగస్ట్రా భాగాన్ని ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. చేసుకుంటూ ఈ బా ఈ చివరి భాగంలో ఫస్ట్ ఈ చివరి భాగాన్ని ఇలా పట్టుకుని ఇలా మధ్యకి ఈ చివర నేను పట్టుకున్న రీతిలో ఇలా పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మనకి ఫ్లవర్ ఆకారం వచ్చేలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చివరి భాగం ఇలా ఉంటుంది కదా, ఇది కదలకుండా ఇలా దగ్గరికి పట్టుకొని ఇలా సూది దారంతో ఇలా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని ఇలా ముడి వేసుకోండి. ఇప్పుడు మన డోరీ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్ని ఇక్కడ ఇలా పెట్టి మధ్య భాగం ఇలా పెట్టుకుని కదలకుండా ఇలా స్టిచ్ చేయండి.
డోరీని ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా కదలకుండా సూది దారంతోనే ఇలా కుట్టండి. ఇలా కుట్టిన తర్వాత ఫ్లవర్ ఇలా వచ్చింది కదా, కుట్టిన తర్వాత ఇలా ఈ క్లాత్ని four and four into four ఇలా స్క్వేర్ పీస్ ఉండేలా చూసుకోండి. అది ఎలా అంటే ఇలా ఈ విధంగా ఉండేలా ఈ ఈ సైజు క్లాత్ ఉండాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ ఫ్లవర్ దగ్గరికి ఇలా పెట్టి ఇలా పట్టుకుని ఈ మనం ఇలా కుట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అయినా ఉండొచ్చు. ఇలా పెట్టుకుని వన్ ఇంచ్ వరకు ఇలా స్టిచ్ చేసుకోండి. భాగంలో ఈ చివరి భాగంలో ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి రివర్స్లో కోన్ ఆకారం వచ్చేలా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎగస్ట్రా భాగాన్ని ఇలా నీట్గా కటింగ్ చేసుకొని ఇలా ఫ్లవర్ తయారయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.